నేటి రోజు మన కేంద్ర ప్రభుత్వ ఆదేశానుసారం మరియు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు, గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన 150 సంవత్సరాల సందర్భంగా మన vandemataram గీతం బంకిం చంద్ర చటర్జీ గారు 1876లో రాసినారు. దాని సందర్భంగా ఈరోజు పురస్కరించుకొని vandemataram గీతం ఆలపించడం జరిగింది.
వందేమాతర గీతం అనేటటువంటిది మన భారతదేశ జాతీయ గీతము. మరి ఇది ఈ రోజటికి 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో జాతీయ స్థాయిలో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రజలంతా కూడా ఈ గీతాన్ని ఆలాపించడం చాలా సంతోషదాయకము. ఇది ఆ రోజు 150 సంవత్సరాల క్రితము స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి నాయకులకు స్ఫూర్తిని నింపే విధంగా రచించినటువంటి గీతము. ఈ గీతం మూలంగా దేశంలో ప్రతి ఒక్కరికి కూడా స్ఫూర్తి నిండటమే కాదు, ప్రతి ఒక్కరు కూడా దేశం మీద అభిమానం పెరిగి దేశమంతా ఒక్కటే అనే విధంగా ఈ గీతం అనేటటువంటిది తోడ్పడింది. మరి ఆ రోజు స్వాతంత్రం సంపాదించడంలో, సాధించడంలో భారతదేశ ప్రజలందరినీ కూడా ఏకతాటి పైకి తెచ్చినటువంటి గీతము వందేమాతర గీతము. అదే గీతాన్ని స్వాతంత్రం పొందిన తర్వాత కూడా మన ప్రతి కార్యక్రమంలో మొట్టమొదటగా ఆలాపించేటటువంటి గీతము వందేమాతర గీతము. ఇది ఇప్పటికీ ప్రజల్లో మరి ప్రతి ఒక్క భారతీయుల వ్యక్తుల్లో మరి ఇది ఒక స్ఫూర్తిదాయకంగా ఉండి అందరం కూడా దేశం మీద భక్తితో ఈ గీతాన్ని ఆలపించడం అనేటటువంటిది రోజు చేసేటటువంటి కార్యక్రమము. ముందు ముందు కూడా ఈ గీతాన్ని ఇదే విధంగా ముందుకు తీసుకెళ్తూ ఇంకా మన దేశ గౌరవాన్ని చాటే విధంగా చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా మరి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా. ఈరోజు సందర్భంగా మరి తహసీల్దార్ కార్యాలయంలో, సాలూరా తహసీల్దార్ కార్యాలయంలో మరి గౌరవ తహసీల్దార్ గారు, మరి ఎంపీడీఓ గారు, మరి గ్రామ నాయకులందరూ కూడా మరి ఈరోజు పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.